ఆకాశానికి చిల్లు పడినట్లుగా ఎడతెరిపి లేకుండా జోరుగా వర్షం పడుతూనే ఉండటంతో విజయవాడలోని లోతట్టు ప్రాంతాలు జలమయం అయ్యాయి. ఇబ్రహీంపట్నం మండలం రాయనపాడు రైల్వే స్టేషన్ జల దిగ్బంధంలో చిక్కుకుంది. దీంతో ఆ స్టేషన్ మీదుగా వెళ్లే రైళ్లను నిలిపివేసి ప్రయాణికులను సురక్షితంగా బయటకు తీసుకొస్తున్నారు. చెన్నై నుంచి న్యూఢిల్లీ వెళ్తున్న తమిళనాడు ఎక్స్ప్రెస్, హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్తున్న గోదావరి ఎక్స్ప్రెస్ రైలు నుంచి ప్రయాణికులను దింపి విజయవాడ రైల్వే స్టేషన్ కు పంపిస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, అంబులెన్సులు, పోలీసులు రైల్వే స్టేషన్ వద్దకు చేరుకుని వారిని సురక్షితంగా బయటకు తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. గోదావరి ఎక్స్ప్రెస్ నుంచి ప్రయాణికులను బస్సులో విజయవాడ స్టేషన్కు పంపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే డిఆర్ఎం ట్వీట్ చేసింది. వారిని అక్కడి నుంచి ప్రత్యేక రైల్లో విశాఖ నగరానికి పంపుతామని తెలిపింది. అలాగే కొండపల్లి, రాయనపాడు మధ్య రైల్వే ట్రాక్ మునిగిపోవడంతో రైలును నిలిపివేస్తున్నట్లు తెలిపింది. మరోవైపు భారీ వర్షాల కారణంగా తెలుగు రాష్ట్రాల మీదుగా ప్రయాణించే 30కి పైగా రైళ్లను దక్షిణ మధ్య రైల్వే రద్దు చేసింది. కొన్నింటిని పాక్షికంగా రద్దు చేయగా మరికొన్నింటిని దారి మళ్లించింది. Secunderabad to Guntur Golconda express, Visakhapatnam Secunderabad Vande Bharat, Vijayawada Secunderabad Satavahana express, Secunderabad to Sirpur Kagaz Nagar, Bhagyanagara express, Secunderabad to Guntur intercity Secunderabad Howrah Falaknuma express, Secunderabad Thiruvananthapuram Sabari express, Mahabubnagar Visakhapatnam super fast, Lingampalli Mumbai Devanagari express, Karimnagar Tirupati super fast రైలు రద్దయ్యాయి. విజయవాడ నుంచి వెళ్లే పలు రైళ్లు రద్దవడం రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీంతో ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు. కొన్ని చోట్ల పట్టాలపైకి వరద నీరు చేరడంతో రైలు రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో విజయవాడతో పాటు రాయనపాడు రైల్వే స్టేషన్లో ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నారు. వృద్ధులు, చిన్నారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ లైవ్ ద్వారా అందిస్తారు. భార్గవ్, ప్రెసెంట్ సిచ్యువేషన్ అక్కడ ఎలా ఉంది?
అటు ఏపీ వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు, రహదారులు, జాతీయ రహదారులు మాత్రమే కాదు, రైల్వే స్టేషన్లు సైతం పూర్తిగా జలదిగ్బంధుల్లో చిక్కుకున్నటువంటి పరిస్థితి. అంటే అంత భారీ ఎత్తున కూడా వర్షాలు వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా అటు ఏపీ అమరావతి ప్రాంతంగా ఉన్నటువంటి అటు గుంటూరు, విజయవాడ ప్రాంతాల్లో కూడా కుంభవృష్టి వర్షాలు కురిచాయి. అటు ఏర్లు కూడా పొంగి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ తరుణంలో విజయవాడ రైల్వే స్టేషన్కు ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి ఇబ్రహీంపట్నం మండలంలో ఉన్నటువంటి రాయనపాడు రైల్వే స్టేషన్లో భారీగా కూడా వరద నీరు వచ్చేరింది. దీంతో రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రధానంగా అటు చెన్నై ఎక్స్ప్రెస్ ఏదైతే ఉందో తమిళనాడు ఢిల్లీ మధ్య ఉన్నటువంటి ఈ ఎక్స్ప్రెస్ కూడా నిలిపివేశారు. అలాగే హైదరాబాద్ నుంచి విశాఖ వస్తున్నటువంటి గోదావరి ఎక్స్ప్రెస్ ను కూడా నిలిపివేసినటువంటి పరిస్థితి కూడా రాయనపాడు రైల్వే స్టేషన్ లో ప్రస్తుతం అయితే ఉంది. దీంతో ఆ రెండు రైళ్లలో ఉన్నటువంటి దాదాపు వందలాది మంది ప్రయాణికులను రైల్వే స్టేషన్ నుంచి ప్రస్తుతం బయటకు తీసుకువచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అధికార యంత్రాంగం. రైల్వే శాఖ అధికారులతో పాటు ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా రాయనపాడు రైల్వే స్టేషన్ ప్రాంతానికి చేరుకున్నాయి. వారందరినీ కూడా రైల్వే స్టేషన్ నుంచి బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ వరద రైల్వే స్టేషన్ నుంచి తగ్గాలంటే ఇంకా దాదాపు 24 గంటలకు పైగా కూడా పట్టేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఏపీలో రాయనపాడు స్టేషన్ మీదుగా కానీ విజయవాడ నుంచి నడిచేటువంటి రైళ్లకు సంబంధించి దాదాపు 30 రైళ్లను కూడా రద్దు చేశారు. మరి ఎన్నో కొన్ని దాదాపు 16 రైళ్లను కూడా ప్రస్తుతం డైవర్ట్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ తరుణంలో రైల్వేలకు సంబంధించినటువంటి ముందుగానే రిజర్వేషన్లు చేసుకున్నటువంటి ప్రయాణికులు సైతం అనేక ఇబ్బందులు పడుతున్నారు. అయితే రైల్వే శాఖ ఒకటే సూచిస్తుంది అందరికీ కూడా, ఈరోజు భారీగా కూడా వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి మరొక 48 గంటల పాటు కూడా వర్షాలు ఉన్నాయి కాబట్టి పెద్ద ఎత్తున కూడా ఈ వర్షాలకు సంబంధించి ప్రజలు కానీ లేదంటే అటు రైల్వే ప్రయాణికులు కానీ అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి కూడా ఉందంటూ కూడా వారు హెచ్చరికలు జారీ చేసి రైల్వే ప్రయాణికులకు సందేశాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం సీఎం చంద్రబాబు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులకు సంబంధించి ఆయన కూడా సమీక్షలు నిర్వహించి అధికార యంత్రాంగానికి హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఎప్పటికప్పుడు సహాయక చర్యలకు సంబంధించి కూడా ముందస్తుగానే సీఎం చంద్రబాబు ఆదేశాలతో చేపట్టడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, జాతీయ రహదారిపై ఉన్నటువంటి వాహనాలకు సంబంధించి కూడా రాకపోకలు నిలిచిపోయాయి. ఇదే పరిస్థితి రైల్వే స్టేషన్లో కూడా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. రాయనపాడు రైల్వే స్టేషన్కు సంబంధించి అటు పెద్ద ఎత్తున కూడా అటు ప్రయాణికులందరూ కూడా స్టేషన్లోనే చిక్కుకుపోయారు. జలదిగ్బంధంలో చిక్కుకుపోవడంతో వారందరినీ కూడా బయటకు తీసుకొచ్చేందుకు ప్రస్తుతం అయితే అటు మనం చూస్తున్నటువంటి సహాయక చర్యలు కూడా మనం చూసుకోవచ్చు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కానీ లేదంటే వైద్య సిబ్బంది కూడా అంబులెన్స్లు తీసుకుని మరి రైల్వే స్టేషన్కు రావడం అయితే జరిగింది. అటు గోదావరి ఎక్స్ప్రెస్ నుంచి ప్రయాణికులను బస్సులో విజయవాడ స్టేషన్కు పంపుతున్నట్లు కూడా ప్రస్తుతం దక్షిణ మధ్య రైల్వే డిఆర్ఎం కూడా స్పష్టం చేయడం అయితే జరిగింది. వారిని అక్కడి నుంచి ప్రత్యేక రైలులో విశాఖ నగరానికి పంపుతామని కూడా రైల్వే డిఆర్ఎం కూడా స్పష్టం చేయడం అయితే జరిగింది. మరోవైపు కొండపల్లి రాయనపాడు మధ్య రైల్వే ట్రాక్ మునిగిపోవడంతో ఈరోజు దాదాపు 30 రైళ్లను రద్దు చేయడం అయితే జరిగినట్లు కూడా తెలుస్తోంది.
భారీ వర్షాల కారణంగా కూడా ఈ రద్దు చేసినటువంటి రైళ్లకు సంబంధించి కూడా పాక్షికంగా రద్దు చేయగా మరికొన్నింటిని మాత్రం దారి మళ్లించడం అయితే జరిగింది. సికింద్రాబాదు గుంటూరు గోల్కొండ ఎక్స్ప్రెస్ కానీ, విశాఖపట్నం సికింద్రాబాద్ మధ్య నడిచే వందే భారత్ ఎక్స్ప్రెస్ కానీ, అలాగే విజయవాడ సికింద్రాబాద్ మధ్య నడుస్తున్నటువంటి శాతవాహన ఎక్స్ప్రెస్, ఈ విధంగా దాదాపు అనేక రైళ్లను కూడా ప్రత్యామ్నాయ మార్గాల వైపు తిప్పడం అయితే జరిగింది. ప్రధానంగా సికింద్రాబాద్ సిర్పూర్ కాగజ్ నగర్ మధ్య నడిచేటువంటి భాగ్యనగర్ ఎక్స్ప్రెస్, సికింద్రాబాద్ గుంటూరు మధ్య నడుస్తున్నటువంటి ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్, సికింద్రాబాద్ హౌరా మధ్య నడిచే ఫలక్నామా ఎక్స్ప్రెస్ కూడా ప్రస్తుతం దారి మళ్లించడం జరిగింది. సికింద్రాబాద్ తిరువనంతపురం వెళ్లాల్సిన శబరి ఎక్స్ప్రెస్ కానీ, మహబూబ్ నగర్ విశాఖపట్నం వెళ్ళేటువంటి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్, లింగంపల్లి నుంచి ముంబై వెళ్లే దేవనగరి ఎక్స్ప్రెస్ కూడా దారి మళ్లించడం జరిగింది. అలాగే కరీంనగర్ నుంచి తిరుపతి వెళ్లే సూపర్ ఫాస్ట్ రైలు కూడా రద్దయినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ రద్దయిన రైళ్లకు సంబంధించి కానీ, లేదంటే అక్కడ ఉన్నటువంటి దారి మళ్లింపు చేసినటువంటి రైళ్లకు సంబంధించి కూడా రైల్వే శాఖ పూర్తి సమాచారాన్ని రైల్వే ప్రయాణికులకు చేరవేస్తూ ఎక్కడా కూడా వారికి ఇబ్బందులు తలగకుండా ప్రస్తుతం ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా రైళ్లు నిలిచిపోయిన నేపథ్యంలో అటు చెన్నై ఎక్స్ప్రెస్ కానీ, అటు గోదావరి ఎక్స్ప్రెస్ కానీ వారందరినీ కూడా వారి సురక్షిత ప్రాంతాలకు, గమ్య ప్రాంతాలకు కూడా చేరవేసేందుకు కూడా ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి రైల్వే సిబ్బంది ద్వారా సహాయక చర్యలు చేసిన పరిస్థితి కూడా ఉంది. వారు ఎందుకంటే దాదాపు విజయవాడ నుంచి అటు చెన్నై వెళ్ళాలన్నా, లేదంటే ఇటు హైదరాబాద్ నుంచి వస్తున్న రైలు విశాఖ వెళ్ళాలన్నా కూడా దాదాపు 300 నుంచి 400 కిలోమీటర్ల దూరం ఉన్న నేపథ్యంలో దాదాపు వారింకా 8 నుంచి 10 గంటల పాటు ప్రయాణం చేయాల్సిన నేపథ్యంలో ఆ ప్రయాణానికి ఎటువంటి ఆటంకం కలగకుండా, ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా కూడా రైల్వే శాఖ అన్ని జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నామని చెప్పింది. ప్రస్తుతానికి మనం చూస్తున్నాం రైల్వే స్టేషన్ అంతా కూడా పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకోవడంతో ఆ రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి వారందరినీ కూడా సురక్షితంగా రైల్వే స్టేషన్ నుంచి బయటకు చేరవేసేటువంటి ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతుంది. కాబట్టి రాష్ట్రంలో పరిస్థితి ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ అటు కేంద్రం నుంచి కూడా కేంద్ర రైల్వే శాఖ మంత్రితో కూడా రైల్వే డిఆర్ఎం కానీ, రైల్వే శాఖ ఉన్నతాధికారులు కానీ ఎప్పటికప్పుడు సమాచారం చేరవేస్తూ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని వారికి అప్డేట్ చేస్తున్నారు. అవసరమైతే కేంద్ర బృందాలు కానీ, కేంద్ర బలగాలు కూడా ఈ సహాయక చర్యల్లో దిగేందుకు కూడా సిద్ధమైనటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. సౌజన్య.
ఆకాశానికి చిల్లు పడినట్లుగా ఎడతెరిపి లేకుండా జోరుగా వర్షం పడుతూనే ఉండటంతో విజయవాడలోని లోతట్టు ప్రాంతాలు జలమయం అయ్యాయి. ఇబ్రహీంపట్నం మండలం రాయనపాడు రైల్వే స్టేషన్ జల దిగ్బంధంలో చిక్కుకుంది. దీంతో ఆ స్టేషన్ మీదుగా వెళ్లే రైలును నిలిపివేసి ప్రయాణికులను సురక్షితంగా బయటకు తీసుకొస్తున్నారు. చెన్నై నుంచి న్యూఢిల్లీ వెళ్తున్న తమిళనాడు ఎక్స్ప్రెస్, హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్తున్న గోదావరి ఎక్స్ప్రెస్ రైలు నుంచి ప్రయాణికులను దింపి విజయవాడ రైల్వే స్టేషన్కు పంపిస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, అంబులెన్స్లు పోలీస్ రైల్వే స్టేషన్ వద్దకు చేరుకుని వారిని సురక్షితంగా బయటకు తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. గోదావరి ఎక్స్ప్రెస్ నుంచి ప్రయాణికులను బస్సులో విజయవాడ స్టేషన్కు పంపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే DRM tweet చేసింది. వారిని అక్కడి నుంచి ప్రత్యేక రైలులో విశాఖ నగరానికి పంపుతామని తెలిపింది. అలాగే కొండపల్లి, రాయనపాడు మధ్య రైల్వే ట్రాక్ మునిగిపోవడంతో రైలు నిలిపివేసినట్లు తెలిపింది. మరోవైపు భారీ వర్షాల కారణంగా తెలుగు రాష్ట్రాల మీదుగా ప్రయాణించే 30కి పైగా రైళ్లను దక్షిణ మధ్య రైల్వే రద్దు చేసింది. కొన్నింటిని పాక్షికంగా రద్దు చేయగా మరికొన్నింటిని దారి మళ్లించింది. Secunderabad to Guntur Golconda express, Visakhapatnam to Secunderabad Vande Bharat, Vijayawada to Secunderabad Satavahana express, Secunderabad to Sirpur Kagaz Nagar Bhagyanagar express, Secunderabad to Guntur intercity, Secunderabad to Howrah Falaknuma express, Secunderabad to Thiruvananthapuram Sabari express, Mahabubnagar Visakhapatnam super fast, Lingampalli to Mumbai Devanagari express, Karimnagar to Tirupati super fast రైలు రద్దయ్యాయి. విజయవాడ నుంచి వెళ్లే పలు రైళ్లు రద్దవడం రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీంతో ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు. కొన్ని చోట్ల పట్టాలపైకి వరద నీరు చేరడంతో రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో విజయవాడతో పాటు రాయనపాడు రైల్వే స్టేషన్లోని ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నారు. వృద్ధులు, చిన్నారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.